హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి సేమియా కేసరి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా పది నిమిషాల్లో అయిపోద్ది. ఇది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నెయ్యి వేసుకుందామండి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు అందులో జీడిపప్పు వేసుకుందాం. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇందులో కావాలంటే బాదం పప్పు, పిస్తా వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయాయండి. ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కప్పు సేమియా వేసుకుంటున్నానండి. ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. క్విక్గా చేసుకోవచ్చు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే. ఇలా నెయ్యిలో దోరగా వేపుకున్నాం కదండి. ఇప్పుడు సేమియా ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి, రెండు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. రెండు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇది ఉడకాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఇది మూత పెట్టిన అవసరం లేదండి. ఇగోండి, సేమియా ఉడికిపోయింది. ఇలా వాటర్ లేకుండా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పంచదార యాడ్ చేసుకుందాం. ఇలా సేమియా ఉడకకి పంచదార యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార. ఇలా పంచదార కరిగిన తర్వాత ఇలాచి పొడి వేసుకుందాం, యాలకుల పొడి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే న్యాచురల్గానే వండుకోవచ్చు. ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తాను.
ఇలా సేమియా దగ్గరికి అవుతుంది కదండి. ముందుగా జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పలుకులు వేసేసుకుందాం. ఇది ఇప్పుడు ఇలా దగ్గరికి అయిపోయింది కదండి. ఈ కంటెస్టెంట్లో ఉన్నప్పుడు ఆపేసుకోవాలి. ఇంకా చల్లారితే తినలేమండి, బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయింది. అంతేనండి, సేమియా కేసరి రెడీ అయిపోయింది. టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు అండి. టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.